అంటే Ambati Rambabu ఇంటి వద్ద చూసుకున్నట్లయితే ఉద్రిక్త వాతావరణం అనేది కొనసాగుతుంది. క్షణం క్షణం ఒక ఉత్కంఠభరితంగా అయితే ఉంది. సో ఇప్పటికే చూసుకున్నట్లయితే ఏదైతే అనుచిత వ్యాఖ్యలు సీఎంపై చేసినటువంటి ఆ నేపథ్యంలో ఇటు టీడీపీ శ్రేణులందరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం మనం విజువల్లో చూసుకున్నట్లయితే ఇప్పటికే గంటల తరబడి, దాదాపుగా గంటల తరబడి కూడా ఇటు తెలుగు తమ్ముళ్ళు కూడా ఇక్కడ నుంచి అసలు కదలట్లేదు. సో పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. అది ప్రధానంగా చూసి విజువల్లో చూసుకున్నట్లయితే వారి తీవ్ర ఆగ్రహం ఏ విధంగా వ్యక్తపరుస్తున్నది క్లియర్ చేస్తుంది. ఇంతకుముందు చూసుకున్నట్లయితే రాళ్ల దాడి కూడా చేసిన పరిస్థితి ఉంది ఇంటి మీద. సో ఎక్కడెక్కడ ఈ అద్దాలు కావచ్చు ఇవన్నీ కూడా పగలగొట్టేశారు. సో ఈ పెద్ద పెద్ద రాళ్లతో సో ఇంటి మీద దాడి చేసిన నేపథ్యం కనిపిస్తుంది. అక్కడ ఇంటి ఉన్న అద్దాలు కావచ్చు అన్ని కూడా పగిలిపోయాయి. సో పోలీసు వారు వాళ్ళందరినీ ఎంతవరకు కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇంటి లోపలికి చొచ్చుకునే ప్రయత్నం, ఇంటి లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే టీడీపీ శ్రేణులందరూ కూడా చేస్తున్నారు. సో ప్రధానంగా ఈ యొక్క టీడీపీ శ్రేణులు లేదా టీడీపీ యువత అలాగే యావత్ టీడీపీ కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసడానికి ప్రధాన కారణం ఏదైతే ఉందో సో Ambati Rambabu చేసిన ఒక అనుచిత వ్యాఖ్యలు సీఎం చంద్రబాబు మీద, సో ఆ పరుష పదజాలం ఉపయోగిస్తూ కూడా మాట్లాడే నేపథ్యం కనిపిస్తుంది. దానికి కారణం, ఏకైక కారణం ఒకటే, కల్తీ నెయ్యి వివాదం ఏదైతే ఉందో దాంట్లో ఇరువైపులా కూడా మాటల యుద్ధం అయితే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే సో ఈ చివరికి ఇప్పుడు ఆ రాళ్ల దాడి కూడా చేసిన ప్రయత్నం అయితే చేశారు. అయితే ఇప్పటికే ఒక ప్రొటెక్టెడ్ వ్యాన్ తీసుకొచ్చి సిద్ధం చేశారు. అంటే ఇక్కడ నుంచి అంబటి రాంబాబుని తరలించే ప్రయత్నం నేపథ్యంలో సో అన్ని విధాలు కూడా తట్టుకునే విధంగా తయారు తీసుకొచ్చిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఇంటి ముందు కూడా పెట్టారు. సో దాదాపుగా 2 గంటల వ్యవధి నుంచి కూడా ఈ యొక్క వ్యాన్ ఇక్కడే ఉందంటే చూసుకోవచ్చు. సో ఇక్కడ వాతావరణం, ఉధృత వాతావరణం ఏ స్థాయిలో ఉంది ఈ యొక్క వాతావరణం అనేది సో క్షణ క్షణం ఉత్కంఠభరితంగా ఉంది. సో ఇప్పటికే లోపలికి ఈ టీడీపీ శ్రేణులందరూ కూడా లోపలికి చొచ్చుకుపోయే ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా అసలు ఊరుకోవట్లేదు. ఇక్కడ ఇటు పోలీసు వారు చూసుకున్నట్లయితే బయటికి నెట్టేస్తున్న ప్రయత్నం చేస్తున్నారు. సో ఇప్పటికే చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు తెలుగు తమ్ముళ్ళు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
ఈ రోజు లోపల ఒక Ambati Rambabu అనే వ్యక్తి, ఒక కల్లం హరికృష్ణారెడ్డి, ఒక వైసీపీ పేటీఎం బ్యాచ్ అంతా లోపల ఉన్నారు. Ambati Rambabu అనేది, Ambati Rambabu తీసుకెళ్ళి మాకు కల్లం హరికృష్ణారెడ్డి మాకు వదిలిపెట్టండి. వాడు ధర్మవరం వెళ్ళి తొడగొట్టాడు కదా, ఇది గుంటూరు, ఇక్కడ చూపిస్తాం. నా కొడుకుని బయటికి రమ్మనండి, నా కొడుకుని బయటికి క్లాక్ టవర్ సెంటర్ కదా, ధర్మవరం క్లాక్ సెంటర్, ఇది గుంటూరు మిర్చి, గుంటూరు మిర్చి ఘాట్ ఎట్లా ఉంటుందో మేము చూపిస్తాం. అరే కల్లం హరికృష్ణారెడ్డి నువ్వు బయటికి రా, పానుగంటి చైతన్య నువ్వు దాక్కున్నావు, నువ్వు ఎక్కడికి బావు, నువ్వు కూడా దొరుకుతావు, త్వరలో నీకు కూడా ఉంది.
వస్తారు, ఎవరు ఆడికి పోరు, అందరు దొరుకుతారు.
పెమ్మసాని గారు చెప్పారు 24 గంటల్లో మీకు ఎలా ఉండిద్దో చూద్దారని చెప్పారు. 24 గంటలు కాదు కదా, 12 గంటల్లోనే జరుగుతుంది అది.
24 గంటలు ఆగమన్నారు పెమ్మసాని గారు, చూద్దరు మీరు పెమ్మసాని గారు అన్న మాటలు ఎందుకో అంతా చూస్తారు మీరు.
రైట్, ఏదైతే టీడీపీ శ్రేణులు కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. దాదాపు గంటల వ్యవధి నుంచి కూడా ఏదైతే Ambati Rambabu ఇంటి వద్ద చూసుకున్నట్లయితే హై టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. సో ఈ టీడీపీ శ్రేణులు ఇక్కడ నుంచి పంపించే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఏంటంటే CM Chandrababu Naidu ఆ ఉన్నత స్థాయి ప్రజాదరణ కలిగిన ఒక వ్యక్తిని పట్టుకొని సో ఇటువంటి పరుష పదజాలం అనేది ఉపయోగించడం పట్ల సో మొత్తం టీడీపీ శ్రేణులందరూ కూడా బగ్గుమంటున్నారు. ఆ యొక్క తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలోనే ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ రావడం, సో ఎక్కడెక్కడ కట్టుదిట్టం అంటే ఇప్పుడు పోలీసులు ఎక్కడ వరకు కట్టుదిట్టం చేసే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఒక తీవ్రమైన ఆగ్రహం నుండి కూడా ఇక్కడ అయితే తప్పించుకునే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే ఇప్పటికే ఎంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఈ నేపథ్యం. ఎందుకంటే ఈ యొక్క కల్తీ వ్యవహారం సంబంధించి ఒక ఫ్లెక్సీ వివాదం లేదంటే కల్తీని వివాదం మాటల యుద్ధం నేపథ్యంలో సవాళ్ళ ప్రతి సవాళ్ళ నేపథ్యంలోనే ఇక్కడికి దారితీసింది. ఈ నేపథ్యంలోనే Ambati Rambabu చేసిన అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలోనే ఒకవైపు డైవర్షన్ పాలిటిక్స్ చేసే నేపథ్యంలోనే ఇటువంటి పరుష పదజాలను ఉపయోగించారంటూ కూడా ఇక్కడ టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున కూడా మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా సరే ఉత్కంఠ భరితంగా ఈ Ambati Rambabu ఇంటి వద్ద అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఒక వెహికల్ ఏదైతే ప్రొటెక్టివ్ వెహికల్ అంటారో ఒక వ్యాన్ అయితే సిద్ధం చేశారో. దాదాపుగా 2 గంటల పై నుంచో కూడా ఈ యొక్క ఈ ప్రదేశంలో పెట్టినప్పుడు కూడా ఇది అతను తీసుకురానే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ అంత చాలా పెద్ద ఎత్తున ఇక్కడ టీడీపీ శ్రేణులందరూ కూడా ఇక్కడ రావడం, మోహరించడం, అలాగే పోలీసు వారిని రోప్ వేసి వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడు కూడా దాన్ని దాటి వేసుకొని లోపలికి చొచ్చిపోయే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంతకు ముందు రాళ్ల దాడి కూడా చూసిన పరిస్థితి అయితే ఉంది. అంటే వారి యొక్క ఆవేశం ఎటువంటి స్థాయిలో కట్టలు దించుకుంది, అగ్రస్థాయి తీవ్ర స్థాయిలో అయితే వారి యొక్క ఆగ్రహం కట్టలు దించుకుంది అనేది ఒక ఎగ్జాంపుల్. తమ అభిమాన నేత అయినటువంటి ప్రజాదరణ అయినటువంటి ఉన్నత స్థాయి వ్యక్తిని ఆ పరిషత్ పదజాలం మాట్లాడడంతో సో వీరి యొక్క కోపం, ఆవేశం, కోపాగ్ని అనేది కళ్ళకు కట్టినట్టు క్లియర్ విజువల్ తెలుస్తుంది. వీరి యొక్క మాటల్లో కూడా చూసాం. సో ఏది ఏమైనా సరే ఇప్పటికే వివిధ మంత్రులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున సో బహిరంగ క్షమాపణలు చెప్పాల్సిందే చంద్రబాబు నాయుడు అంటూ కూడా వారు కామెంట్లు కూడా ఇంతకుముందు ఇప్పుడు వరుసగా చేసిన పరిస్థితి ఉంది. వివిధ ప్రదేశాల్లో చాలా చాలా పెద్ద ఎత్తున అంబటి
అంబటికి ఫోన్ చేసిన జగన్ దేనికి చేశాడు? జగను దేనికి ఏం పరమాసించాడు చేసావా జగను? ఏందయ్యా మంచి పని చేశాడా? మీ వాడు మంచి పని చేశాడని Ambati Rambabu ఇంటిపై జరిగిన ఘటనపై మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించారంట. ఏం స్పందించావయ్యా? నువ్వు తిరుపతి లడ్లు కల్తీ చేసినప్పుడు లేదు కానీ నువ్వు వీడి అంబటి రాంబాబు గారికి ఫోన్ చేసావా? అరే అంబటి రాంబాబు కోడెల శివప్రసాద్ ఉన్నప్పుడు గుర్తుపెట్టుకున్నావా? మేడికొండూరు కాలువ మీద, మేడికొండూరు కాలువలో ముస్తఫాని అంబటి రాంబాబు అనే వ్యక్తిని కోడెల శివప్రసాదరావు కొట్టాడు. ఆ రోజు వాడికి కుక్కని కొట్టినట్టు కొట్టాడు. ఏంది ఆ రోజు అనుచిత వ్యాఖ్యలు చేశాడు, మళ్ళీ అదే ఘటన ఈ రోజు చేశాడు. అంబటి రాంబాబు నీకు మేము ప్రెస్ మీట్ పెట్టినప్పుడు తెలుగు విద్యార్థి సంఘాల తరఫున చూతానే ఉన్నాం, నువ్వు నీ తగ్గించుకోరా, తగ్గించుకో తగ్గించుకో అని చూతానే ఉన్నాం. ఇదిగో చూసారా మీడియా, జగన్మోహన్ రెడ్డి పెట్టాడంట.
రైట్, ఇప్పటికే చూసుకున్నట్లయితే లైవ్ లో ఒక టీడీపీ శ్రేణి కార్యకర్త అయినటువంటి ఫోన్లో అంటే జగన్ అంబటి రాంబాబుకి ఈ యొక్క ఘటన సంబంధించి ఫోన్ ద్వారా మాట్లాడాడు. అసలు ఏ ఉద్దేశంతో మాట్లాడాడు? ఎందుకంటే బహిరంగ పరుష పదజాలంతో సీఎం గురించి మాట్లాడిన
బాగుంటది.
ఆ రోజు పల్నాటి పులి కోడెల శివప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని అభిమానుల్ని తగ్గమన్నారు కాబట్టి ఆ రోజు Ambati Rambabu అనే వ్యక్తి ఈ రోజు బతికాడు. ఆ రోజు కానీ మా పల్నాటి పులి కోడెల శివప్రసాద్ గారు కానీ వదిలిపెట్టుంటే నాయకుల్ని ఈ రోజు ఈ మనిషి ఉండేవాడు కాదు, ఈ రోజు ఈ మనిషి ఉండేవాడు కాదు, పార్టీ ఈ దుస్థితి మాకు వచ్చేది కాదు.
ఈ వ్యవహారం వచ్చేది కాదు.
ఈ నా కొడుకు దేనికి ఈ రాష్ట్రానికి ఒక పరమ సుకన్య ఏంది ఆ ప్రగతి కాలేజ్ అంతా, ఈయన వ్యవహారం అంతా ప్రగతి కాలేజ్. ఆ కారు పగల కొడితే ఏమున్నాయి తెలుసా? ఆ కారు పగల కొడితే ఏమున్నాయి? రెండాక ఏమున్నాయి? ఆ కారు పగల కొడితే
లెటర్ ఉన్నాయింది,
ఆ ఒక నిమిషం లెటర్ ఉందంట, ఒక నిమిషం ఇదిగో లెటరు,
లెటర్ ఉంది, ఇదిగో లెటర్, లెటర్ ఇదిగో తమ్ముడు.
ఏం లెటర్?
అంబటి గారిది మరి ఏం రాశాడో మీరే చూసుకోండి. ఆయన డైరీలో తీసిందే, ఆయన డైరీలోదే అది చూసుకోండి, ఆయన డైరీలోదే.
ఇదిగోండి ఆయన డైరీలో లెటర్ ఇది, ఆయన డైరీలో లెటర్ ఇది.
ఏం రాశాడో మాకు తెలియదు, ఇంకా చదవలేదులే. ఆయన దాంట్లోదే ఎట్లా వచ్చిందో మరి ఏం రాస్తున్నాడో చదువుకోండి మీరే.
ఏమన్నా అర్థమవుతుందా? మాకైతే
ప్రేజ్ వేరే రాస్తున్నాడు, వేరే రాస్తున్నాడు, దాంట్లో ఉన్నాయి.
రైట్, ఏది ఏమైనా సరే Ambati Rambabu ఇంటి వద్ద చూసుకున్నట్లయితే ఒక ఉధృత వాతావరణం అనేది క్షణ క్షణం కూడా పెరుగుతూ వస్తుంది. ఇప్పటికే ఒక స్పెషల్ వ్యాన్ అయితే సిద్ధం చేశారు. సో ఈ యొక్క స్పెషల్ వ్యాన్ కి సంబంధించి ఇప్పుడు ప్రొటెక్టివ్ గా సిద్ధం చేసినప్పుడు కూడా అంటే దగ్గర దగ్గర గంటల గంటల తరబడి కూడా ఈ యొక్క ప్రదేశంలో ఉన్నప్పటికీ అంటే ఈ యొక్క ఏదైతే టీడీపీ శ్రేణులు ఏదైతే ఈ యొక్క Ambati Rambabu చేసిన అనుచిత వ్యాఖ్యలు కావచ్చు, వీటన్నిటి మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని తెలుస్తుంది.
కోడెల శివప్రసాద్ గురించి చెప్పు. 2014లో
సో ఏది ఏమైనా సరే బహిరంగ క్షమాపణలు చెప్పాలంటూ కూడా ప్రధానమైన డిమాండ్ అయితే విడుతుంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, Telugu360 Guntur నుంచి.
ఆల్రెడీ ఒకసారి జరిగింది.